simha rashi వారు మే పదమూడు మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. simha rashi వారు రేపటి రోజున తప్పకుండా రెండు శుభవార్తలనైతే వినబోతున్నారు. అలాగే పట్టిందల్లా మీకు బంగారం కాబోతుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా simha rashi వారు చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ రాయండి. simha rashi వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక simha rashi వారు చాలా అంటే చాలా మంచి స్వభావాన్ని, అలాగే ఎక్కువగా ధైర్యాన్ని అలవర్చుకొని జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ simha rashi వారు ఎప్పుడు కూడా ఒకరికి సహాయపడాలి, ఒకరికి మంచిగా ఉండాలి, ఎప్పుడు కూడా ఒకరు బాగోగులను మనం కోరుకోవాలి అనేటువంటి లక్షణాలను అలవర్చుకొని చాలా ముందుకు వెళ్తూ ఉంటారండి. simha rashi వారు పట్టిందల్లా బంగారం కాబోతుంది. రేపటి రోజున అధిక మొత్తంలో మీకు ధనం రాబోతుంది. జీవితం అంతా కూడా సంతోషంగా కొనసాగించడానికి మీకు రేపటి రోజున చక్కగా అనుకూలంగా ఉండబోతుందండి. అయితే ఈ simha rashi వారు రేపటి రోజున తప్పకుండా ఒక స్త్రీ వలన మీకు ధన సహాయం అయితే అందబోతుంది. ఆ స్త్రీ మరెవరో కాదండి, మీకు మీ చుట్టుపక్కల వారు కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, ఇంకా మీ ఇరుగు పొరుగు వాచ్చు ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇంకా మీ అక్క, మీ చెల్లి, ఇలా ఎవరైనా సరే ఒక స్త్రీ వలన మీకు తప్పకుండా రేపు అదృష్టం అనేది పట్టబోతుందండి. అదేవిధంగా వీరు మీరు ఎంతో చలాకీగా, చురుకుదనంగా వీరి యొక్క ప్రవర్తన అనేది తప్పకుండా ఉంటుంది. విశాలమైనటువంటి నేత్రాలతో శరీరధారుణ్ణి కలిగి ఉంటారు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా ఎదుటివారిని ఆకర్షించేటువంటి గుణము, అదేవిధంగా ఎంతో చాకచక్యంగా మాట్లాడేటువంటి స్వభావం వీరికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు ఎప్పుడు కూడా వీరి యొక్క స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో సమయాన్ని ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అదేవిధంగా వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువని చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎవరైనా సరే అంటే సహాయం కోరి వస్తే మాత్రం వారిని ఉత్త చేతులతో అసలు వెను వెనుదిరిగి పంపని పంపరు. ఏదో ఒకటి తప్పకుండా వారికి సహాయాన్ని అయితే ఖచ్చితంగా అందించి తీరుతారని చెప్పుకోవచ్చు. కానీ వీరి యొక్క పరిస్థితులు మాత్రం వీరికి ఎప్పుడు కూడా ఎవరికి కూడా సహాయం అందించే విధంగా వీరికి అనుకూలంగా ఉండవని చెప్పాలి. ఇక మనం వీరి యొక్క దినఫలితాల ప్రకారం రేపటి రోజున చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ యొక్క భావోద్వేగాలను అదుపులో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ యొక్క భయాన్ని వీలైనంత వరకు త్వరగా అయితే వదిలేయాలన్నమాట. ఎందుకంటే మీ యొక్క ఆరోగ్యం సత్వరమే పాడేటువంటి మీ యొక్క గ్రహ చలనాల రీత్యా మీ యొక్క ఆరోగ్యంలో పెద్ద అదుపు అనేది అంటే తప్పకుండా రేపటి రోజున కొంచెం ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎక్కువగా అధికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వైద్య సం వైద్యుని సంప్రదించి జా తగు జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క ప్రాజెక్టు గురించి నిబంధనలు అధ్యయనం చేశాకనే ఏదైనా కానీ కమిట్ అవ్వండి. ఇంకా ఇరుగు పొరుగు వారితో తగాదా మీ యొక్క మూడ్ని డిస్టర్బెన్స్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మీ యొక్క నిగ్రహాన్ని అసలు కోల్పోకండి. ఎందుకంటే నిప్పుల్లో ఆజ్యం పోసినట్లే అవుతుందన్నమాట. మీరు మాత్రం సహకరించక ఎవరో ఎప్పుడో లేదే పోట్లాడలేదు, సామరస్యత బంధాలను నెలకొల్పినటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా కానీ అంటే ఎప్పుడు కూడా చూశారు కదా, ఇలాంటి జీవితం మేము ఎందుకు అనుభవిస్తున్నామా అనేటువంటి భావన కూడా మీకు రేపటి రోజున అనిప అనిపిస్తుందండి. అంత విసిగిస్తారనమాట. అంటే మీ ఇరుగు పొరుగు బంధువర్గం కా వారు కావచ్చు, కొంచెం గొడవ పడేటువంటి అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఒక చక్కటి ఏదైనా కానీ మంచి అనుబంధాన్ని అయితే పొందుతారనమాట. అంటే ఏదైనా కానీ డబ్బు పరంగా కానీ, ఇంకా ఒకరినొకరు అర్థం చేసుకొని కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉండడానికి రేపటి రోజున మీ రియాక్షన్ అనేది చాలా బాగుంటుందండి. ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరు అతిపెద్ద శిక్ష అనేది మీకు పడబోతుంది. నరకాన్ని చూస్తారనే చెప్పుకోవాలి. అసలు ఎటువంటి శిక్ష అనేది మీకు పడబోతుంది, ఎందువల్ల మీ యొక్క పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు మీ యొక్క పరిస్థితులు ఏ విధంగా రేపటి రోజున ఉండబోతున్నాయి, అసలు ఆ శిక్ష మీకు ఎందుకు పడుతుంది అనేటువంటి విషయాల గురించి మనం తప్పకుండా గమనించినట్లయితే కనుక చాలా కాలంగా మీరు ఉన్నటువంటి సమస్యలు కానీ, లేదంటే మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కానీ ఎవరికి కూడా చెప్పుకోలేక ఎంత బయటపడినప్పటికీ కూడా మీరు అంటే మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది మీకు దొరకక మీరు ఎన్నెన్నో ఇబ్బందులను బాధలకు గురి అవుతూ వస్తున్నారనమాట. మీరు ఎంతో అంటే లోపల మదన పడుతూ వస్తున్నారనమాట. మీ యొక్క శారీరక సమస్య యొక్క మాత్రమే మానసిక సమస్యగా కూడా మారబోతుంది. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద రహస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికి తెలియనటువంటి ఒక పెద్ద సమస్య అయినా మీ యొక్క జీవితంగా మారబోతుందని చెప్పుకోవచ్చండి. ఆ యొక్క సమస్య అనేది రేపటి రోజున మీ యొక్క జీవితంలో బయటపడుతుందన్నమాట. ఆ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులుగా రేపటి రోజున ఉండబోతున్నాయండి. మీ యొక్క సమస్య ఎంతో తీవ్రంగా మనసుకు ప్రశాంతత లేనటువంటి సమస్య అయితే మార మారబోతుందన్నమాట. అది ఎంతో ఇబ్బందికరమైనటువంటి సమస్యగా ఈరోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఈరోజు ఆ యొక్క బాధను భరించలేక మీరు ఎంతో నరకాన్ని అయితే చూడబోతున్నారు. ఆ బాధతో మీరు విలవిలలాడిపోతారనమాట. రేపటి రోజున ఏదైనా కోర్టు కేసులు కానీ వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. ఇంకా మీ పనులన్నీ పెండింగ్లో పడిపోతాయి. ఇక మీకున్నటువంటి వేరు వేరు రంగాల్లో కూడా మీ యొక్క పేరుకు అయితే చాలా పెద్ద భంగమే కలగబోతుందని చెప్పుకోవచ్చండి. అంటే మీ చేతిలో ఉన్నటువంటి డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది. అదేవిధంగా మీకైతే డబ్బు సంపాదన కోసం మీ యొక్క ఆరోగ్యానికి అయితే నిర్లక్ష్యం చేస్తూ వచ్చారనమాట. ఇంకా అన్ని విషయాల్లో డబ్బును పొదుపు చేయడం మంచిదే, కానీ ఆరోగ్య విషయంలో మాత్రం డబ్బును పొదుపు చేయడం ఎంతవరకు సమన్ సమన్వయం చెప్పండి. ఒకసారి ఆలోచన చేసి చూడండి.
మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా వరకు అంటే దెబ్బతింటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది, నిర్లక్ష్యం చేయొద్దు. ఇక అదేవిధంగా ఎదుటివారి యొక్క మాటల విషయంలో అయితే మీరు అప్రమత్తంగా ఉండాలి. కాస్త ఎవరైనా నవ్వుతూ ఉంటే చాలు మీ యొక్క పర్సనల్ విషయాలను సైతం అంతా నా వారే కానీ గుడ్డిగా నమ్మేసిన అన్నట్లుగా మీ యొక్క పర్సనల్ విషయాలను అయితే గుడ్డిగా నమ్మేసి వారితో చెప్తూ ఉంటారనమాట. అలా ఎప్పటికీ చేయొద్దండి. అందరూ మంచివారే అని అనుకోవడం అపోహ మాత్రమే. కేవలం అందరూ అంటే కొందరు ఉంటారు, అందరూ అని చెప్పను, కొందరు ఉంటారు కదా మనల్ని నమ్మించి మోసం చేసి మన చుట్టే తిరుగుతూ నవ్వుతూ మనతో సంతోషంగా ఉన్నట్లు కేవలం నటన మాత్రమే ఉంటుందన్నమాట. అటువంటి వ్యక్తులు మీకు పై పైకి బాగా కనిపిస్తూ ఉంటారు, చాలా మంచిగా మనతో ఉన్నట్లుగా. లోపల మాత్రం మన వెనుక గోతులు త్రవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారు ఎవరో తగు జాగ్రత్తలు అయితే పాటించండి తెలుసుకొని. ఇంకా మీ బాధలన్నిటికీ సమస్యలకు కారణం ఉన్న వారెవరో తప్పకుండా తెలుసుకొని గుడ్డిగా నమ్మి వారితో షేర్ చేసుకోవడమే మీ యొక్క తెలివి తక్కువతనం అవుతుందన్నమాట. మీ పరిస్థితులు ఏవి కూడా ఇతరులకు చెప్పుకోవద్దండి. దేవుడికి ఏవైనా కానీ మీరు చెప్పుకుంటూ ఉంటే చాలన్నమాట. ఎందుకంటే మీకున్నటువంటి సమస్య వలన, మీకున్నటువంటి బాధల వలన ఇన్ని రోజులు ఎన్నో బాధలు అనుభవించి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఎవరో వచ్చి మీ స్థాయిని లాక్కోవడానికి ప్రయత్నిస్తే మాత్రం అసలు ఊరుకోకండి. అంటే ఏదైనా కానీ కోపం వచ్చేటువంటి పనులు చేస్తూ ఉంటారు కదా, వారికి బుద్ధి చెప్పేటువంటి సమాధానం మీరు తప్పకుండా రేపటి రోజున చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మంచి మనస్తత్వం కలిగి ఉన్న వారికి ఆ భగవంతుడు ఏది కూడా లోటు చేయడండి. మన యొక్క బాధల్ని భరించగలిగినటువంటి కష్టాలను మాత్రమే ఆ యొక్క భగవంతుడు మనకు ప్రసాదిస్తూ వస్తాడు కదా. మీరు రేపటి రోజున తప్పకుండా అంటే ఏదైనా కానీ మీకు అన్ని సమస్యలకి అంటే కోర్టు సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక అతి చేరువలో మీకైతే ఒక మంచి శుభవార్త అయితే తప్పకుండా మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మీకున్నటువంటి ఏవైనా కానీ సమస్యలన్నీ రేపటి రోజున తీరబోతున్నాయి కావు. ఒక వ్యక్తి ద్వారా మాత్రం కొంచెం గుడ్డిగా నమ్మేటువంటి అవకాశం ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని తప్పకుండా మోసం చేస్తారండి. కానీ ఆ ఒక స్త్రీ వలన మీకు రేపటి రోజున మంచిగా లాభదాయకంగా కూడా ఉండబోతుందన్నమాట. మంచి ఉంది, చెడు ఉంది, ప్రతికూలత ఉంది, అనుకూలత ఉంది. కాబట్టి చిన్న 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 సమస్యలు మీకు ఆరోగ్య సమస్యలు కూడా రేపటి రోజున వస్తాయన్నమాట. అంటే తలనొప్పి కానీ, మైగ్రేన్ హెడేక్, ఇంకా వెన్ను నొప్పి ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రతికూలమైన అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి మీరైతే ఆదిత్య నారాయణ స్తోత్రాన్ని అలాగే తులసి కోటను ఖచ్చితంగా మీరు దర్శించుకోండి. ఆదిత్య నారాయణ స్తోత్రాన్ని కూడా పఠించండి. తులసీదేవిని పూజించడం ద్వారా, తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా మీరు ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారండి. అదేవిధంగా మీకైతే శివారాధన తప్పనిసరి. శివనామస్మరణ అసలు మరవకండి. హనుమాన్ చాలీసాను పఠించండి.
అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందగలరు. simha rasi వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.